ఓం స్థాపకాయ చ ధర్మస్య సర్వధర్మస్వరూపిణే అవతార వరిష్ఠాయ రామకృష్ణాయ తే నమః. ప్రియమైన గౌరవనీయులైన భక్తులందరికీ నమస్సులు. మనం గౌరవనీయులైన పెద్దవారైన అమ్మవారు మాతృస్వరూపులైన శ్రీ శ్రీ సిఎస్ మంగళమ్మ, శ్రీమతి శ్రీ ఎస్ మంగళమ్మ వారి సన్నిధిలో ఉన్నాము, వారింటిలో ఉన్నాము. ఇది నిజంగా భగవాన్ శ్రీరామకృష్ణులు, శారదామాత, vivekananda లు, అలాగే మా గురుదేవులు, అమ్మవారి గురుదేవులు అయిన పరంపూజ్య స్వామి రంగనాథానంద వారి కృపా, ఆశీర్వాదము, అనుగ్రహము ఇక్కడికి తీసుకొచ్చింది. అమ్మవారు ఎంతో భక్తి శ్రద్ధతో చిన్నప్పటి నుంచి రామకృష్ణ, vivekananda, శారదామాతల సాహిత్యం చదివి ప్రేరణ పొంది అనేక రకాలైన సేవల్లో పాల్గొన్నారు. పిల్లలకు ట్యూషన్లు చెప్పడము, అనేక రకాలైన సేవలు చేయడము, అలాగే పరంపూజ్య స్వామి రంగనాథానంద గారిని చిన్నప్పటి నుంచే చూశారు. వారితో ఎంతో భక్తి శ్రద్ధలతో, ఎంతో ఆత్మీయతతో వారికి సేవలు చేశారు. స్వామీజీ కూడా ఎంతో ఆశీర్వాదం వల్ల వారికి మంత్రదీక్ష కూడా ప్రసాదించారు. మీరందరికీ ఆశ్చర్యం కావచ్చు, అమ్మవారు 97, 97 ఇయర్స్, 96 నుండి 97లో నడుస్తూ ఉన్నారు. ఈ వయస్సులో అమ్మవారు ఆరోగ్యంగా, ఆనందంగా భగవన్నామ జపం చేస్తూ శారదా రామకృష్ణ vivekananda ల సాహిత్యాన్ని చదువుతూ, కేవలం చదవడమే కాదు, ఎన్నో పుస్తకాలు రాశారు, వ్యాసాలు రాశారు. అది ముఖ్యమైన విషయం. ఇక్కడ మనం Sri Ramakrishna Prabhalo ప్రతి నెల 3 సంవత్సరాలుగా నిత్యస్ఫూర్తివంతం స్వామి రంగనాథానంద స్వామి మహాత్ముని జీవితం అని తెలుగులో వస్తూ ఉంది. అది ఒరిజినల్ కన్నడలో రాసింది పూజ్యులైన శ్రీమతి సిఎస్ మంగళమ్మ వారు. వీరే వారు ఎంతో కష్టపడి 175 పేజీల కన్నడ పుస్తకాన్ని విశ్వప్రియ సన్యాసి రంగనాథానందజీ అని కన్నడలో రాసిన పుస్తకము ఎంతో ప్రచారం పొందింది, ప్రసిద్ధి చెందింది. దాన్ని తెలుగులో అనువాదం చేసే కృపా కటాక్షము శారదా రామకృష్ణ ప్రసాదించారు. అమ్మవారి అనుగ్రహం, ఆశీర్వాదం కూడా. అందువల్ల ప్రతి నెల 3 సంవత్సరాలుగా Ramakrishna Prabhalo వస్తూ ఉంది, ఇంకా వస్తూనే ఉంటుంది ఒక 2 సంవత్సరాలు. అమ్మవారు అప్పుడు రాసిందే కాదు, ఎప్పుడు కూడా సాహిత్యము రాస్తూనే ఉన్నారు. శారదామాత పైన చేతి వ్రాతలో సరళత ఎల్లి దివ్యత, సరళత ఎల్లి దివ్యత అంతా శారదాదేవి ఎంత సరళంగా దివ్యంగా జీవించారు, అద్భుతంగా చేతి వ్రాతతో రాశారు ఈ వయసులో కూడా. అలా ఎందుకు చెప్తున్నామంటే వయసు ముఖ్యం కాదు, భక్తి శ్రద్ధ భగవంతునిపై నిష్ఠ, పవిత్రమైన జీవితం ఉంటే వయసు ఏ మనకు అడ్డంకి కాదు పని చేయడానికి, సేవ చేయడానికి అని భక్తులందరికీ స్ఫూర్తి కలగాలని అమ్మవారిని కోరుతున్నాము. ప్రతి ఒక్కరూ కూడా ఇలాంటి స్ఫూర్తివంతమైన పుస్తకాలు చదవాలి, సాహిత్యాన్ని చదవాలి. మన మనస్సులో భక్తి, శ్రద్ధ, నిష్ఠ, పవిత్రత, ఏకాగ్రత, ఒక దృఢమైన నిశ్చయము, will power. Ranganathananda ఎప్పుడూ చెప్పారు, have strong will, strong will. అది అమ్మవారిలో మనం చూడొచ్చు. గురువు నుంచి శిష్యులకు ఎలా వస్తుందంట చూడండి, గురువు శక్తిని ఇస్తాడు. అలా మాకే ఆశ్చర్యమవుతుంది, అమ్మవారు 97 ఏళ్ల వయసులో కూడా పుస్తకాలు రాస్తున్నారు, యాక్టివ్గా ఆరోగ్యంగా ఉన్నారు. దీనిని, ఈ భక్తిని, నిష్ఠను, శ్రద్ధను మనమంతా స్ఫూర్తిగా తీసుకోవాలని భగవాన్ శ్రీరామకృష్ణులు, శారదామాత, vivekananda లు, పూజ్య రంగనాథన స్వామీజీ అమ్మవారికి, వారి కుటుంబ సభ్యులందరికీ ఇంకా భక్తి, శక్తి, ఆరోగ్యాన్ని, అనుగ్రహాన్ని ప్రసాదించాలని, మనందరికీ, మీ అందరికీ కూడా రామకృష్ణుల కృప కలగాలని ప్రార్థిస్తూ అందరికీ ధన్యవాదాలు, నమస్కారం. జై భగవాన్ శ్రీరామకృష్ణ దేవ కీ జై, జై శ్రీ శారదా మాయి కీ జై, జై శ్రీ vivekananda స్వామీజీ కీ జై.